బయటేమో వర్షం పడుతుందండి, ఆకలేస్తుంది నాకు, ఏం చేయాలో అర్థం అవ్వాల. కానీ ఆనియన్స్ ఉన్నాయి ఇంట్లో, ఇంకా ఆనియన్స్తో పాటు కొంచెం శనగపిండి కూడా ఉందిలే అని చెప్పేసి ఏం చేస్తున్నాను చూడండి. ఇంకేం చేస్తాను, వేడి వేడిగా పకోడీ అయితే ఆనియన్ పకోడీ అయితే వేసుకొని తిందామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయానండి. ఇంకా ఆనియన్ అయితే ఈ విధంగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తరిగేసేస్తున్నాను. ఫుల్ ఆకలేస్తుంది కదా, బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, వర్షం అయితే కుమ్ముతుందన్నమాట. అండ్ వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ అయితే వేసేసాను అనమాట. ఆనియన్స్ వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా మంచిగా అయితే మిక్సింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఆనియన్ పకోడీ అయితే. ఈ విధంగా వర్షంలో మనకి వేడివేడిగా పకోడీ చేసుకుందంటే ఎంత బాగుంటుంది కదా, చాలా ఇష్టంగా తింటారు అందరు కూడా, పిల్లలు కూడా. పాప కూడా స్కూల్ నుంచి వచ్చే వచ్చేసింది అనమాట. ఇంకా నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట, కొంచెం వాటర్ పోయడం, కారం వేయడం, ఉప్పు వేయడం తనే చేస్తుంది. ఈ విధంగా అయితే కొంచెం మంచిగా అయితే వాటర్ని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ వాటర్ని అయితే ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి పకోడీలో. ఇది తెలియని వాళ్ళు ఉండరులే, కానీ నేను చేసే విధానం మాత్రం చెప్తున్నానండి. ఇది కూడా రాదా అనుకుంటారేమో. అండ్ వచ్చేసి ఈ విధంగా అయితే పకోడీని అయితే పిండి అయితే కలిపేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే కూడా కాగిపోయింది, ఇక పకోడీ అయితే వేసేసుకున్నాను. మంచి మంచిగా చాలా చాలా టేస్టీగా ఉందనమాట. అక్కడ పక్కన అయితే బాండి అయితే పకోడీ ఉందండి, కానీ ఇక్కడ మనం తినాలి కదా వేడివేడిగా అని చెప్పేసి అయితే ఇక్కడైతే పకోడీ అయితే కూడా తినేస్తున్నాను అనమాట నేను కొంచెం. మీరు కూడా తినేసేయండి నాతో పాటు.
ఏంటక్క తినేసేమంటున్నావు, మరి పంపించలేదేంటి పకోడీ అని చెప్పేసి అనుకుంటున్నారా? పంపిస్తాలండి. అండ్ ఇది మొత్తం అయితే పకోడీ మొత్తం కూడా ప్రిపేర్ అయిపోయింది. పకోడీలో సాస్ వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. ఎంతమంది తింటారు పకోడీలో సాస్ వేసుకొని టమాటా కెచప్ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్గా ఉందన్నమాట. ఈ విధంగా కూర్చొని అయితే పకోడీ అయితే సాస్ వేసుకొని తినేస్తున్నాను. పక్కన పాప కూడా తినేస్తుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. మన వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అస్సలు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.
ఇక్కడ.
మా పక్కన టెడ్డి గడు ఏం చేస్తున్నాడు అంటే పకోడీ తినరా అంటే పకోడీ మాత్రం మాత్రం అయిపోవట్లేదు, సాస్ మాత్రం అయిపోతుంది అనమాట. ఆ పకోడీలో సాస్ అద్దుకొని సాస్ మాత్రమే తింటున్నాడు వాడు అంత ఇష్టంగా. అండ్ మన కోసం అందరి కోసం ప్లీజ్ లైక్ చేయండి, అందరి కోసం. Bye friends.